Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనము మన చుట్టాలకి ఇచ్చిన మొక్కలు ఏ పూలు పూసినాయో ఎలా ఉన్నాయో ఈరోజు చూద్దామండి. మా పాప వాళ్ళ అత్తగారికి ఇచ్చిన మొక్కలు అనమాట. వాళ్ళకి మనం ఇచ్చిన పువ్వులు చెట్లు ఏమేమి పూలు పూసినాయో ఏంటో చూద్దాం ఈరోజు. నేను ఇచ్చిన వాటిలో కొన్ని బ్రతికినాయండి, కొన్ని చనిపోయినాయి. అన్నీ ఉంటే ఇంకా అందంగా ఉండేది. కాకపోతే బెళ్ళ చామంతి తెల్లది మనది, తెల్లది మధ్యలో ఎల్లో ఇది వచ్చి చుట్టూ వైట్ ఉంటుంది కదా, అది ఈ రెండు బాగానే పోస్తుందండి డిసెంబరాలు. ఇది చూడండి ఫ్రెండ్స్, తమలపాకు చెట్టు అండి. కొబ్బరి చెట్టు మీదకి ఎక్కించారు వీళ్ళు, కింద నుంచి పై దాకా ఎక్కేసింది ఇది. చూసారా, పై దాకా మొవ్వ దాకా వెళ్ళిపోయింది. ఇదేమో మన ఇంట్లో ఇక్కడ చిన్న గులాబీల చెట్టు ఉంది కదా, ఇక్కడి నుంచి వచ్చిందేనండి ఇది. మా పాప వాళ్ళ అత్తగారు కొమ్మ పెట్టి రూట్స్ వచ్చాక నాకు పంపించారనమాట. అదే చాలామందికి చుట్టాలకి ఫ్రెండ్స్కి ఇచ్చాను నేను. ఇదిగోండి, ఇది మన దగ్గర నుంచి ఇక్కడికి వచ్చిన చెట్టు. ఇది మధ్యలో ఎల్లో వచ్చి చుట్టూ మనకి ఉండేది కదా, నాలుగైదు ఏళ్ల క్రితం ఉంది కదా. నేను ఇప్పుడు తీసేసానండి, ఒకే ఒక అంటూ ఉంచాను. ఇది కూడా చాలామందికి ఇచ్చాను, నైబర్స్కి అలాగూ బాగా పూసినాయి. ఇదిగోండి, ఇది కూడా మనకి మన దగ్గర నుంచి వెళ్ళిందేనండి ఇది. ఇది డిసెంబర్ చెట్టు అనమాట. బాగా పూలు పోస్తుందండి, రెండు చోట్ల పెట్టారు. ఇది ఒక చోటదనమాట, బాగా వస్తుంది కదా. బ్లూ కలరు ఇందులో మొన్న వెంకటేశ్వర నర్సరీ కృష్ణలంకలో అమ్ముతున్నాడండి. అరవయో డెబ్బై చెప్పినట్టున్నాడు, యాభై అనుకుంటా చెప్పాడు. నేను తీసుకురాలేదు కానీ మొత్తానికైతే అక్కడ చూశాను నేను. వైట్ దీనిను బ్లూ కలర్ ఉందండి అక్కడ. ఇది మెజెంటా పింక్. ఎన్ని రాలిపోయినాయి చూడండి కింద. కొమ్మలు ఈజీగా బ్రతుకుతాయండి డిసెంబర్ మొక్కలు.
ఇందులో నామాల డిసెంబర్ అని ఒకటి ఉంటుందండి, మరి కొంతమంది తెలిసే ఉంటుందేమో మీలో. చాలా బాగుంటుంది. మన వైట్ మీద బ్లూ స్ట్రైప్ వస్తుందండి, బాగుంటుంది అది. ఈ మధ్యకాలంలో ఎక్కడా చూడలేదండి అది. బందర్లో ఉండే కొంతమందికి నేబర్స్కి అక్కడ మా చిన్నప్పుడు. ఇదిగోండి ఈ బిళ్ళ చామంతి మనం ఇచ్చినవి. పది రోజుల క్రితం నేను వెళ్ళినప్పుడు మొగ్గల మీద ఉన్నాయండి, పది పదిహేను రోజుల క్రితం. ఇప్పుడు చక్కగా విచ్చినాయి అన్నమాట. ఇంకొన్ని మొగ్గలు ఉన్నాయి కూడాను దీంట్లో. నేను చిన్న చిన్న అదే రెండు మూడు వంటలు పంపించినట్టున్నానండి. మొత్తానికి ఒక పెద్ద మడి చేసేసారు వదిన గారు. అది ఊరికి అల్లిపోతుందండి కింద కనుక పెట్టామనుకోండి చామంతి పక్కకి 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 అలా అటు ఇటు కూడా పక్కకి వంగిపోయి అక్కడ అంట్లు వేసుకొస్తుంది, మళ్ళీ పిలక మొక్కలు కూడా వస్తాయి. అలాగా చక్కగా ఒక మడిలాగా ఏర్పడిపోయింది ఇది. కింద ప్లేస్ ఉంటే చక్కగా ఇలా బోళ్ళంత బోళ్ళంత చెట్లు పెంచుకోవచ్చండి. చక్కగా ఒక చెట్టు పెట్టుకున్నా బోళ్ళంత అల్లుకుపోతుంది. ఇదిగోండి ఇది బోగన్ విలియా. ఇది ఇంకో చోట పెట్టిన డిసెంబర్ అండి. అదే డిసెంబరు అదే కలరు వేరే చోట ఉన్నదన్నమాట. ఈ రెండు మూడు నెలలు మాత్రం భలే పోస్తాయండి ఇవి. ఆ తర్వాత కట్ చేసేస్తారంట మొదలకంట వీళ్ళు వదిన గారు వాళ్ళు. కట్ చేసేస్తే తర్వాత మళ్ళీ చిగురు వచ్చి టైంకి మళ్ళా పూలు వస్తాయి అన్నమాట, నవంబర్ డిసెంబర్ ఆ టైంకి. ఇదిగోండి ఇది సెంటు జాజ్ అండి, పందిరేశారు దీనికి. దీని మీదకి దొండపాదు కూడా పాకిచ్చారు. పాకిచ్చేటప్పటికి ఇది ఇది పెద్దగా పూలు పూయట్లేదండి సెంటు జాజి. దొండపాతుకు కూడా బాగా ఇది గొంగళి పురుగులు పట్టేసినాయి అన్నారు. దొండపాదు రెండు చోట్ల పెట్టారండి వదిన గారు. ఇదిగోండి ఇది బత్తాయి అండి.
అవతల ఇంకో పెద్ద చెట్టు ఉంది, బత్తాయి చెట్టు. అది మంచి బత్తాయి అంటారు, ఇదేమో పిచ్చి బత్తాయి అంటారు. మరి ఏంటో తీపి ఉండదు కాయ అంటారు. మరి పెద్దగా తీపి ఉండదంటండి, కొంచెం తీపి ఉండదంట. అదేమో టమాటా. ఇదిగోండి ఇది శంకుపూలండి, బ్లూ శంకుపూలు, డబుల్ డబుల్ పెట్లు వచ్చినాయి. విత్తనాలు తీసుకొచ్చానండి, మా చుట్టాలు అడిగితేను విత్తనాలు తీసుకొచ్చాను. ఇదిగోండి ఇది ఇంతకుముందు ముందేపు చూసాం కదా, అదేనమాట చామంతి బాగా పూసినాయి కదా. ఇది కూడా ఫస్ట్లో రెండే రెండు అంట్లు పంపించాను, రెండు మూడు అంతే. ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయి. అన్నీ పంపించానండి, కొన్ని చచ్చిపోయినాయి. మరి ఎరుపు అవి కూడా పంపించాను, మరి అవి ఏమైపోయినాయో. ఈ రెండే బాగా పోస్తున్నాయి అన్నమాట, తత్మే అసలు ఏమీ లేవు, మళ్ళీ పంపించాలి. ఇది ఫ్రెండ్స్ వీళ్ళ గార్డెన్ చూసారు కదా, మీకు నచ్చిందా? మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.